Welcome back. Hello everyone, good morning అందరికీ. ఏంటో సోరకాయ దోసకాయ పట్టుకొని చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఏం చేయబోతున్నా? కూర కాదు, పులుసు కాదు, సాంబార్ కాదు. గెస్ చేస్తారా ఎవరైనా? సరే సర్లే, నేనే చెప్పేస్తా ఏంటో చూడండి. నేనైతే ఒకప్పుడు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే ఎవ్రీడే జ్యూస్ తాగేదాన్ని, సోరకాయ దోసకాయ జ్యూసు. కానీ ఈ మధ్యలో ఏంటో బద్ధకమేసి అసలు తాగట్లేదు. మళ్ళీ తాగాలనుకుంటున్నా, అందుకనే స్టార్ట్ చేసిన. ఇవాళైతే జ్యూస్ తాగుదాం అనుకున్నా, అందుకనే జ్యూస్ అయితే పట్టుకొని తాగేస్తున్నా నేనైతే. ఈ సోరకాయ జ్యూస్ వల్ల మంచి ఇమ్యూనిటీ పవర్ అయితే ఉంటుంది మనకి, హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో అయితే డిహైడ్రేట్ అయిపోకుండా కాపాడుతుంది మనల్ని. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఈ జ్యూస్ తాగుతున్నైతే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి మంచి హెల్ప్ఫుల్ ఇది. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్కి అట్లా లంచ్ చేసేయచ్చు. మార్నింగ్ మాత్రం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఈ జ్యూస్ తాగితే అయితే చాలా హెల్త్కి మంచిది. చకచకా తాగేసిన నేనైతే, నాకు నచ్చుతుంది ఈ జ్యూస్. మీరు ఎప్పుడైనా తాగారా ఈ జ్యూస్? ఒక్కసారి అలవాటు చేసుకుంటే మనకైతే చాలా మంచిది హెల్త్కి. ఈరోజు మంచి మాట, అక్కరకు రాని బంధాలు ఎందరున్నా ఎవరున్నా వేస్టే అనిపిస్తుంది నాకైతే. మరి మీరేమంటారో చెప్పండి. సబ్స్క్రైబ్.